నమస్కారం, శుభ సాయంత్రం. దీనికి ముందు వీడియోలో ఒక అకౌంటెంట్ ఎలా సఫర్ అయింది, అతని మీద ప్రభుత్వం వారు తీసుకున్న చర్యల కారణంగా పదహారు కోట్ల రూపాయలు ఒక అకౌంటెంట్ ఫేస్ చేయాల్సిన సిచ్యుయేషను, దాని మీద అతను ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళడము, అక్కడ తగిన రిలీఫ్ రాకపోవడము, ఆ వీడియోకి మంచి స్పందన వచ్చింది. దాదాపుగా వ్యూయర్స్ మూడు వేలు దాటిపోయినారు. చాలామంది నాకు వాట్సాప్లో, ఫోన్ ద్వారా, అలాగే కామెంట్ రూపంలో రకరకాల డౌట్స్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. దీనిలో ఒక మిత్రుడు కొంచెం బాగా అగ్రెసివ్గా కామెంట్ చేయడం జరిగింది. చట్టం గొప్ప వాళ్ళని రక్షించడానికి ఉంది, చిన్న చిన్న వాళ్ళని రక్షించడానికి ఈ చట్టాలు పనికిరావా అది ఇది అని చెప్పి అన్నప్పుడు నేను చెప్పాను, నా నెక్స్ట్ టూ వీడియోస్లో నీకు ఆన్సర్ దొరుకుతుంది, వెయిట్ చేయండి అని చెప్పి. ఈ పర్టికులర్ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, టోల్ ప్లాజాలో లారీకి సంబంధించిన ఎవిడెన్స్ దొరకలేదని చెప్పి ఒక వ్యాపారస్తుడిని అరెస్ట్ చేయడం జరిగింది. టోల్ ప్లాజాలో వేరే కారణాల వల్ల లారీ నెంబరు ఎంటర్ కాకపోవచ్చు, లేదు టోల్ ప్లాజా కాకుండా వేరే రూట్లో ఇది లారీస్ మూవ్మెంట్ జరగడం, వేరే రీజన్స్ ఉండొచ్చు. కంపల్సరీగా టోల్ ప్లాజాలో టచ్ అవ్వాలని లేదు. కానీ ఇక్కడ ఈ పర్టికులర్ కేసులో అధికారులు ఏం చేశారంటే, టోల్ ప్లాజాలో మాకు డేటా కనపడడం లేదు, నువ్వు ముప్పై ఏడు కోట్ల రూపాయలు thirty seven point two nine crores రాంగ్గా ఇన్పుట్ క్లెయిమ్ చేసావు, రెండు వందల ముప్పై రెండు ఈవే బిల్స్ సంబంధించి టోల్ ప్లాజా డేటా దొరకడం లేదని చెప్పి అన్నప్పుడు గౌరవ కోర్టు వారు చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది ఇష్యూని. కేవలం టోల్ ప్లాజాలో డేటా కనబడినంత మాత్రాన, లారీ నెంబర్ కనపడినంత మాత్రాన మీరు ఒక కన్క్లూజన్కి ఎలా వస్తారు? ఇక్కడ కోర్టు వారు ఐడెంటిఫై చేసిన ఇష్యూస్ ఏంటంటే, ఫస్ట్ మీరు ఎవరి మీద అయితే కేసు పెడుతున్నారో ఆ పిటిషనర్, ఆ అసెసి, ఆ డీలరు, ఆ స్టేక్ హోల్డర్ మీకు పూర్తిగా మీ ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తున్నాడు, ఫుల్గా కోఆపరేట్ చేశాడు. ఫిజికల్ స్టాక్ వెరిఫికేషన్ చేసినప్పుడు మార్చి ముప్పై తేదీ ఫిజికల్ స్టాక్ వెరిఫికేషన్ చేసినప్పుడు ఇన్వాయిస్లో ఉన్న బ్యాచ్ నెంబర్స్కి గూడ్స్ బ్యాచ్ నెంబర్స్కి టాలీ అవుతున్నాయి. అంటే కోర్టు వారు అంత క్షుణ్ణంగా ఈ కేసుని పరిశీలించడం జరిగింది. ఒకటి, ఇన్వెస్టిగేషన్కి సహకరిస్తున్నారు. రెండు, బ్యాచ్ నెంబర్స్ ఇన్వాయిస్లో ఉన్న బ్యాచ్ నెంబర్స్కి క్లో ఫిజికల్ స్టాక్ లో బ్యాచ్ నెంబర్స్ టాలీ అవుతున్నాయి. సీసీటీవీ ఫుటేజ్ కూడా క్లియర్ గా కనపడుతున్నది. వెహికల్స్ రావడము, అన్లోడ్ జరగడము, వేర్ హౌస్ లో ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. తర్వాత మీ వెరిఫికేషన్ లో, మీ సెర్చ్ లో, మీ ఇన్వెస్టిగేషన్ లో, మీ దాడులు జరిగిన సమయంలో అన్అకౌంటెడ్ స్టాక్ ఏది కనపడటం లేదు, సస్పీషియస్ మెటీరియల్ ఏది కనపడటం లేదు, ఏవి మీరు ఐడెంటిఫై చేయలేదు. మరి ఇన్ని రకాల ఎవిడెన్స్లు ఉన్నప్పుడు మీరు కేవలం ఒక టోల్ ప్లాజా అంటే ఒక డీలర్గా అనేవాడు అతని శక్తికి మించి, అతని కెపాసిటీకి మించి మీకు అన్ని రకాలుగా ప్రూవ్ చేస్తున్నాడు. నాకు మెటీరియల్ వచ్చింది, సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి, బ్యాచ్ నెంబర్లు ప్రూవ్ చేస్తున్నాను, ఇన్వాయిస్లు కరెక్ట్గా ఉన్నాయి, మీ వెరిఫికేషన్ అన్అకౌంటెడ్ స్టాక్ కానీ సస్పీషియస్ మెటీరియల్ కానీ ఏవి దొరకడం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు కేవలం ఒక్క టోల్ ప్లాజాలో కనపడడం లేదు, ఆ నెంబర్లు టాలీ కాలేదు, ఈవేబీలో ఉన్న నెంబర్లు అనే కారణంగా డీలర్ని అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణము, దారుణ దారుణం అన్న విధంగా హైకోర్టు కామెంట్ చేస్తూ ఈ ఈ కేసులో వీళ్ళు తీసుకున్న సైటేషన్ ఏంటంటే, అంటే ప్రెసిడెంట్ అంటారు, సుప్రీంకోర్టు వారు Arvind Kejriwal versus Directorate of Enforcement దీంట్లో Supreme Court reasons to believe అనే ఇష్యూ మీద ఎకనామిక్ అఫెన్సెస్, ఎకనామిక్ లాస్లో ఏదన్నా ఇట్లాంటివి చేయాల్సి వస్తే strict scrutiny of reasons of belief అనేది, రీజన్స్ టు బిలీవ్ అనేది ఉండాలి. ఇదేదో కేవలం అజంప్షన్స్ మీద, ప్రిజంప్షన్స్ మీద చేయడానికి లేదని చెప్పి హైకోర్టు వారు ఈ వ్యాపారస్తుడు రెస్క్యూకి వచ్చి వ్యాపారస్తుని కేవలం పదహారు రోజులు అంటే మార్చి ముప్పై ఒకటి అరెస్ట్ చేస్తే ఒక పదిహేను పదహారు రోజుల్లో హైకోర్టు వారు అంటే కింద కోర్టులో బెయిల్ పిటిషన్ పెండింగ్ ఉన్నా కూడా అన్నిటినీ పక్కకి నెట్టేసి చాలా డైనమిక్ గా హైకోర్టు వారు ముందుకు వచ్చి ఈయనకి బెయిల్ గ్రాంట్ చేయడం జరిగింది. అంటే పదిహేను పదహారు రోజులు ఇట్లాంటి అఫెన్సుల్లో బెయిల్ రావడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సంతోష్ కుమార్ షా అనే అతను నిజంగా అదృష్టవంతుడు. కలకత్తా హైకోర్టు వారు కింది కోర్టు బెయిల్ పిటిషన్తో సంబంధం లేకుండా ఈయనకి బెయిల్ జారీ చేయడం జరిగింది. అదే హైకోర్టు కానీ ఇతను రెస్క్యూ రాకపోతే కనీసం ముప్పై తొమ్మిది కోట్లు అంటే ఐదు ఆరు నెలలు కానీ ఒక సంవత్సరం పాటు కానీ ఇతను జైల్లో ఉండాల్సి వచ్చేది, మగ్గిపోవాల్సి వచ్చేది. లాస్ట్ లో వాళ్ళు ఇస్తున్న కంక్లూజన్ ఏంటంటే, despite the pending bail application before the sessions court, Justice Chaudhary invoked inherent powers to grant bail, recognizing that the accused had no knowledge of parallel proceedings and that prolonged custody was unwarranted. కాబట్టి ఇంక ఎటువంటి పరిస్థితుల్లో ఇతను జైల్లో ఉండడానికి లేదని చెప్పి పదహారు రోజుల్లోనే ఇతనికి బెయిల్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ జడ్జిమెంట్ యొక్క సారాంశం ఏంటంటే, గవర్నమెంట్ వారు ఎప్పుడైనా సిజిఎస్టీ డిపార్ట్మెంట్ వారు, ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడైనా సరే మీ లారీ నెంబర్లకు సంబంధించి, మూవ్మెంట్ ఆఫ్ గుడ్స్కి సంబంధించి, లేదు మీ స్టాక్ డీటెయిల్స్ సంబంధించి ఎక్కడైనా వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తే దీంట్లో చెప్పిన విధంగా ప్రతి ఒక్క ఎవిడెన్స్ కానీ మీ దగ్గర ఉంటే కోర్టు వారు తక్షణం మీ రెస్క్యూ రావడం జరుగుతుంది. మీకు కూడా సేఫ్గా బయటపడతారు. ఇందాక చెప్పినట్టుగా సీసీటీవీ ఫుటేజ్ కానివ్వండి, బుక్స్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ, స్టాక్ డీటెయిల్స్ మెయింటైన్ చేస్తూ, సస్పీషియస్ మెటీరియల్ లేకుండా చూసుకోవడము, అలాగే ప్రభుత్వం వారు చేస్తున్న ఇన్వెస్టిగేషన్కి పూర్తిగా సహాయ సహకారాలు అందించడము, బ్యాచ్ నెంబర్స్ లాంటివి ఏదైనా ఉంటే అంటే ఇన్వాయిస్కి సంబంధించి గూడ్స్కి సంబంధించి నెంబర్స్ ఏదైనా టాలీ అవుతుంటే ఆ నెంబర్లన్నీ జాగ్రత్తగా పెట్టుకోవడం, ఇటువంటివన్నీ ఈ కేసులో ఉండబట్టి ఇతను చాలా త్వరగా ఈ కేసులోంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు. సెషన్స్ కోర్టులో బెయిల్ పిటిషన్ పెండింగ్ ఉన్నా కూడా వచ్చారు. ఇది ట్యాక్స్ స్కాన్ వెబ్సైట్ లో మనకు పబ్లిష్ చేయడం జరిగింది. Santosh Kumar Shah versus Union of India, గౌరవ కలకత్తా హైకోర్టు వారు ఈ కేసులో బెయిల్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒక అకౌంటెంట్లే కాదు, వ్యాపారస్తులు కూడా ఒక్కోసారి వీళ్ళు చేస్తున్న చిన్న చిన్న పొరపాటు వల్ల, అధికారుల అత్యుత్సాహం వల్ల ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి. ఎలాగూ కోర్టులో ఉన్నాయి, రెస్క్యూకి వస్తాయి, కానీ మన ధర్మంగా మనం మెయింటైన్ చేయాల్సిన డేటా మొత్తాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే కోర్టుకు పోయినప్పుడు ఇవన్నీ మనకు ఎవిడెన్స్ల కింద త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. అధికారులకి ఫస్ట్ విషయం ఏంటంటే అధికారులకి ఇన్వెస్టిగేషన్లో కోఆపరేట్ చేయడం అనేది చాలా ప్రైమాఫసీగా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ ట్యాక్స్ మ్యాన్ వెబ్సైట్లో వచ్చిన జడ్జిమెంట్ని చదివి అర్థం చేసుకొని మీకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాడుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈ క్రితం వీడియోని కూడా చూడండి, దీని ముందు చేసిన వీడియోని కూడా చూడండి. రెండో లింకప్ చేసుకుంటే ఒక అకౌంటెంట్ పడిన బాధలు, ఢిల్లీ హైకోర్టులో అతను ఎదుర్కొన్న సిచ్యుయేషను, కలకత్తా హైకోర్టులో ఈ బిజినెస్ మ్యాన్ వ్యాపారస్తులు ఎదుర్కొన్న సిచ్యుయేషను మీకు క్లారిటీగా అండర్స్టాండ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోలు చేసేదానికి నన్ను ప్రోత్సహించండి. నేను ఏదైనా తప్పులు కానీ చెప్తున్నట్టయితే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అందరికీ మరొకసారి శుభ సాయంత్రం, నమస్కారం.